డబ్బు గురించి నీ ఆలోచన ఈ విధంగా ఉంటేనే నీ జీవితంలోకి డబ్బు అనేది రావడం స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకో. నీ లైఫ్లో నీకు అవసరం ఉన్న ప్రతిసారి నీకు డబ్బు వచ్చింది కదా, మరి నువ్వు ఎలాంటి ఆలోచన చేస్తున్నావు? నువ్వు కోరుకున్నప్పుడల్లా డబ్బుని పొందావు, నువ్వు నీ అవసరాలు తీరాయి. అలాంటప్పుడు నువ్వు నీ ఇన్నర్ మైండ్లో ఎలాంటి ఫీలింగ్ అయితే కలిగి ఉన్నావో, నీ గురించి నువ్వు ఎలాంటి థాట్స్ అయితే చేస్తున్నావో అదే నీ రియాలిటీలో నువ్వు చూస్తున్నావు. డబ్బు గురించి ఎప్పుడైతే నువ్వు నా దగ్గర లేదు, ఎందుకు నా దగ్గర డబ్బు నిలబడటం లేదు, ఎందుకు నేను ఏ పని చేసినా కూడా దానిలో సక్సెస్ చూడడం లేదు అని ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటావో నీ దగ్గరికి డబ్బు అనేది ఎప్పటికీ రాదు. ఎప్పుడైతే నువ్వు రిచ్ మైండ్ సెట్ కలిగి నేను కోరుకున్నప్పుడల్లా డబ్బు వస్తుంది కదా, నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్నప్పుడు నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. నిజమా కాదా? మీరు కోరుకున్నప్పుడల్లా మీ దగ్గరికి డబ్బు వచ్చి మీ అవసరాన్ని తీరుస్తున్నప్పుడు మీరు అదృష్టవంతులా కాదా? అలా ఎప్పుడైతే నువ్వు నేను గొప్ప అదృష్టవంతుణ్ణి, ఎప్పుడూ నా దగ్గర అవసరానికి మించిన డబ్బు ఉంటుంది, నేను గొప్ప ధనవంతమైన జీవితాన్ని గడుపుతున్నాను, ఈ విధంగా అఫర్మేషన్స్ చేసుకుంటూ ఈ విధంగా ఆలోచించడం మొదలు పెడితే అప్పుడు మీ దగ్గరికి డబ్బు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఈ క్షణం నుంచే రిచ్ మైండ్ సెట్తో బ్రతకడం నేర్చుకోండి. ఓకేనా? Subscribe my channel. Thank you so much.